ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు గీతాజయంతి సందర్భంగా భగవద్గీత గురించి ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఒకానొక రోజు నేను రైలు ప్రయాణంలో ఒక ఊరు వెళుతూ ఉండగా నేను కూర్చున్న బోగీలో నా సీటు కింద కాళ్ళ దగ్గర ఒక పాత నలిగిపోయిన పర్సు కనిపించింది. దానిని నేను పైకి తీశాను. అందులో కొద్దిపాటి నోట్లు, ఒక కృష్ణుడి ఫోటో తప్ప ఇంకేమీ లేవు. ఎవరిదో తెలిపే ఆనవాళ్ళు కూడా అందులో ఏమీ లేవు. ఎలా తిరిగి ఇవ్వడం, ఈ పర్సు ఎవరిదండి అంటూ అడగ్గా అక్కడ ఉన్న వాళ్ళలో అందరూ పర్సు కేసి చూశారు, తమ జేబులు తడుముకున్నారు. ఇంతలో పక్క బర్త్లో కూర్చొని భగవద్గీత చదువుకుంటున్న ఒక పెద్ద ఆయన నెమ్మదిగా వచ్చి అది తన పర్సే అని చెప్పాడు. ఇది మీ పర్సా? మీ పర్సు అని నమ్మకం ఏమిటి? ఏదైనా ఆనవాలుంటే చెప్పండి అన్నాను. అందులో కృష్ణుడి ఫోటో ఉంటుందండి అన్నాడు ఆయన. ఆ ఒక్క ఆనవాలు చెబితే ఎలా అండి, ఇంకా ఏదైనా చెప్పండి, మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పిన సమాధానం మన అందరికీ ఒక పాఠమే. బాబు, అది చిన్నప్పుడు నాకు మా నాన్న ఇచ్చిన పర్సు. అప్పుడు నాకు మా అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ళ ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నాను అని నాకు అభిప్రాయం కలిగింది. అందుకని అప్పుడు పర్సులో నా ఫోటో పెట్టుకున్నాను. నాకు ఒక ఉద్యోగం వచ్చి పెళ్ళయింది. నా భార్య చాలా అందంగా ఉంటుంది. నాకు ఆమె అంటే చాలా ఇష్టం. అప్పుడు ఆమె ఫోటో పెట్టుకునేవాడిని. ఇంకో రెండు సంవత్సరాలకి నాకు ఒక కొడుకు పుట్టాడు. వాడంటే నాకు ఇంకా ఇష్టం. వాడి కోసం ఆఫీసు వదలగానే ఇంటికి వచ్చి వాడితోనే లోకం అన్నట్లు గడిపేవాడిని. వాడిని భుజాల మీద మోస్తూ రోజంతా గడిపేవాడిని. వాడిని నా పక్కనే పడుకోబెట్టుకునేవాడిని. వాడే నా లోకం. అప్పుడు పర్సులో వాడి ఫోటో పెట్టుకునేవాడిని. వాడు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. నా భార్య మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మర్చిపోయాడు. ఇప్పుడు నాకెవ్వరూ లేరు. ఇప్పుడు భయం వేస్తుంది. ఈ వయసులోనే తోడు కావాలి కదా. అందుకని నాకు తోడుగా కృష్ణుడిని పెట్టుకున్నాను. ఆయనే నాకు ఇప్పుడు అన్నీ తోడు. నా సంతోషానికి ఆయన సంతోషిస్తాడు. నా విచారానికి ఆయన ఓదారుస్తాడు. ఇలా ఎప్పుడూ నాతో ఉండే ఆయనను ఎప్పుడో నా పర్సులో పెట్టుకోవాల్సింది. నేను చాలా ఆలస్యంగా ఈ విషయాన్ని గుర్తించాను. ఇప్పుడు నేను ఆయనతోనే గడుపుతున్నాను. భగవద్గీత చదువుతూ ఉంటే స్వయంగా ఆ జగద్గురువే నాతో మాట్లాడుతున్న అనుభూతి, ఆనందం కలుగుతున్నాయి.
చిన్నతనం నుండి నన్ను విడిచిపెట్టిపోయే అశాశ్వతమైన అంశాలకే ప్రాధాన్యత ఇచ్చాను తప్ప శాశ్వతమైన పరమసత్యం ఈ భగవద్గీత అనే నిజాన్ని విస్మరించాను. జీవితం అర్ధభాగం పైగా గడిచిపోయిన తరువాత ఈ బ్రహ్మ విద్యపై శ్రద్ధ కలిగినందుకు సంతోషించాలో, కనీసం నూటికి తొంభై మందికి పైగా ఇప్పటికీ దేవుని ఉవాచపై శ్రద్ధ లేనందుకు విచారించాలో తెలియడం లేదు అన్నాడు ఆ పెద్దాయన. ఆయన మాటల్లో ఆవేదన, ఆయన కళ్ళల్లో పలుచటి నీటి చెమ్మ లీలగా కనిపించాయి. నేను మారు మాట్లాడకుండా పర్సు ఆయనకి ఇచ్చేశాను. పక్క స్టేషన్లో రైలు ఆగింది. నేను దిగవలసింది అక్కడే. నేను రైలు దిగి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తున్నా ఆలోచనలు మాత్రం వేగంగానే సాగుతున్నాయి. బయటకు రాగానే ఎదురుగా గోడ మీద భగవద్గీత చదవండి, శ్రీకృష్ణుడి నిజభావం తెలుసుకోండి అని వ్రాసి ఉన్న బోర్డు చూసి దానిపై ఉన్న నెంబర్కి కాల్ చేసి నాకు భగవద్గీత కావాలని అడిగాను. ఫోను రిసీవ్ చేసుకున్న వ్యక్తి నేనున్న రైల్వే స్టేషన్కు ఇరవై నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నానని, మీకు ఆలస్యం అవుతుందంటే మీ అడ్రస్కు తెచ్చి ఇస్తానని చెప్పాడు. గంట సమయమైనా నేను ఇక్కడే వేచి ఉంటాను, వెళితే భగవద్గీత గ్రంథంతోటే నేను ఇంటికి వెళ్తాను అని చెప్పాను. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న ఆ వ్యక్తి అరగంటకి బైకుపై వచ్చి నా నెంబర్కి కాల్ చేశాడు. అతడిని చూసి నేను చేయి పైకెత్తి పిలిచాను. అతను దగ్గరకు వచ్చి భగవద్గీత నా చేతిలో పెడుతూ ఆలస్యం అయ్యింది, క్షమించండి అన్నాడు. ఆ మాటల్లో మర్యాద, నిజంగా భగవద్గీత ఇంత సంస్కారం నేర్పుతుందా అని చిరునవ్వు నవ్వి ఆ గ్రంథం యొక్క వెల చెల్లించి ఆ వ్యక్తికి కృతజ్ఞత చెప్పి ఆటోని పిలిచాను. నిజానికి ఆ పెద్దాయన చెప్పింది నిజమే. భగవద్గీత పట్టుకుంటే, అడుగులు వేస్తుంటే స్వయంగా ఆ దేవదేవుడే నా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఆ భగవంతుడు తప్ప నిన్ను కాపాడేవాడు లేడు. నిత్యం మనకు ఎన్ని పనులు ఉన్నా భగవంతునికి, భగవంతుడు చెప్పిన భగవద్గీతకు కాస్త సమయం కేటాయిస్తే ఆయన మన కోసం జీవితకాలం తోడుంటాడు. ఆయన్ని అర్జునుడిలాగా శరణు వేడితే నీ జీవితమంతా అదే అర్జునుడికి తోడుగా ఉన్నట్టే ఉండి నిన్ను నడిపిస్తాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.